మనం చూస్తున్నది కురుక్షేత్రంలో ఉన్నటువంటి భీష్మ పితామహుడి యొక్క మందిరం. ఈ మందిరము మనకి కురుక్షేత్ర బస్ స్టాండ్ నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జ్యోతిసర్ అంటే కృష్ణుడు గీతోపదేశం చేసినటువంటి స్థలం నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ వెళ్ళే మార్గంలోనే ఉంటుంది కాబట్టి ఒకేసారి మనము కృష్ణుడు ఉపదేశించినటువంటి భగవద్గీత ప్లేస్ని, అదేవిధంగా భీష్మ పితామహుడు అర్జునుడి చేత బాణాలు వేయబడి అంపశయ్య మీద ఉన్నటువంటి స్థలాన్ని కూడా మనం చూడవచ్చు. అయితే ఈ స్థలం జ్యోతిసర్ అంటే భగవద్గీత ప్లేస్ నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి చాలా పుణ్యమైనటువంటి క్షేత్రము. అంతేకాకుండా ఇక్కడ భీష్మ పితామహుడికి ఒక సపరేట్గా మందిరం ఉంది. ఇంకా ఆంజనేయ స్వామి మందిరం ఉంది, సీతారాముల మందిరం కూడా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఏ విధంగా అర్జునుడు భీష్మ పితామహుడికి బాణాలు వేసి అంపచేయి మీద కూర్చోబెట్టాడో మనం చూడొచ్చు. మనం మీ అందరికీ తెలిసిందే, కానీ ఇంకోసారి కథ చెప్పుకుందాం. భీష్మ పితామహుడు అత్యంత శక్తివంతుడు. కౌరవ పాండవుల యుద్ధం జరిగేటప్పుడు కౌరవుల యొక్క సర్వ సైన్యాధిపతిగా ఎన్నుకోబడ్డాడు. అయితే భీష్మ పితామహుడిని ఎంత ఓడించాలని చూసినా సరే ఆయన్ని ఓడించలేకపోతారు. లాస్ట్కి శ్రీకృష్ణుడి యొక్క ఒక ట్రిక్తో అర్జునుడికి చెప్తారనమాట, అయ్యా నువ్వు భీష్మ పితామహుడిని గెలవాలంటే నీ వల్ల కాదు, ఎందుకంటే ఆయన మహాశక్తివంతుడు, పరశురాముడు శిష్యుడు. పరశురాముడే స్వయంగా భీష్మ పితామహుడిని ఓడించలేకపోయాడు. కానీ ఎవరైనా స్త్రీ తాను యుద్ధం చేసే ముందల ఎదురు నిలబడినట్లయితే తాను అస్త్ర సన్యాసం చేస్తాడు, అస్త్రాల్ని ఆ రోజు పట్టుకోడు. కాబట్టి నువ్వు యుద్ధం చేసే ముందు భీష్ముడి ముందల స్త్రీగా ఉండి ఇప్పుడు పురుషుడిగా మారినటువంటి శిఖండిని నువ్వు పెట్టాలి. ఇంకా శిఖండి ఇంకెవరో కాదు, పూర్వజన్మలో భీష్మ పితామహుడి మీద కక్ష కట్టి జన్మించినటువంటి ఒక పురుషుడు శిఖండి. కాబట్టి నీవు మొట్టమొదట ఏం చేయాలంటే యుద్ధానికి వెళ్ళేటప్పుడు భీష్మ పితామహుడికి ఎదురుగా నిలబెట్టాలి అని చెప్పగానే ఆ విధంగా చేయడంతో భీష్మ పితామహ తన వద్దనున్నటువంటి అస్త్రాన్ని విడిచిపెట్టగానే వెంటనే వెనక నుండి అర్జునుడు బాణాలేసి శరీరం అంతా ఒక్క ప్లేసులో కూడా ఖాళీ లేకుండా బాణాలు వేస్తాడు. ఆ బాణాలు వేయడంతో అక్కడే కుప్పకూలి పడిపోతారు. ఆ ప్రదేశమే ఇది అనేసి అంటారు. ఇంకొక ప్రదేశం కూడా ఉంది, అది మెయిన్ అంటారు. ఏది మెయిన్, రెండు ప్లేసుల దగ్గర రెండు ప్లేసులు కూడా మనం వెళ్ళి విజిట్ చేయడం మంచిది. అయితే భీష్మ పితామహ ఎప్పుడైతే బాణాల మీద పడిపోతాడో అప్పుడు దక్షిణాయనం కాబట్టి ఆయనకి స్వతంత్రంగా చనిపోయే వరం ఉంది కాబట్టి ఆయన ఉత్తరాయణం వరకు ఉండి చనిపోతారు. అద్భుతం అనమాట భీష్మ పితామహి. ఇక్కడే విష్ణు సహస్రనామాన్ని కూడా చేశాడు. అంతేకాకుండా అర్జునుడు గురువుగారి యొక్క అంటే పితామహుడి యొక్క తల కింద పడిపోతుందని చూడడం బాణాలతో తన తలగడిని పెడతాడు. అంతేకాకుండా దాహం వేస్తుంటే బాణాలతో ఇప్పుడు చూస్తున్నటువంటి చిన్న చెరువుని ఏర్పాటు చేసి దాహాన్ని తీర్చారనేసి అంటారు. కాబట్టి ఎవరైతే కురుక్షేత్రం వస్తారో ఢిల్లీ నుంచి కానీ చండీగఢ్ నుంచి కానీ చేరుకోవచ్చు. ఈ క్షేత్రాన్ని చేరుకొని భీష్మ పితామహుడి యొక్క మందిరాన్ని దర్శించుకోవచ్చు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.